నమస్తే అండి, నేను Ratna pilla. Chaitanya విద్యా సంస్థల నుంచి pawan kalyan గారు ఫండ్ తీసుకున్నారు, అందుకనే ఆయన ఇంగ్లీష్ మీడియాని వద్దంటున్నారు అని సోషల్ మీడియాలో కావచ్చు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన మీడియాలో కావచ్చు విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో ఆయన ఇక్కడ చెప్పింది ఏంటి అంటే ఇంగ్లీష్ మీడియం వద్దు అనేది ఆయన ఎక్కడ చెప్పలేదు. మన గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియము అలాగే ఇంగ్లీష్ మీడియం అంటే రెండూ ఉండాలి. ఎవరికి ఏ భాష మీద ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ భాషలో వాళ్ళు ముందుకు వెళ్తారు అని చెప్పిన విషయం అది. సో ఇంకొకటి ఏంటి అంటే విద్యా ప్రమాణాలు మెరుగు అవ్వనంతసేపు ఏ భాష అంటే ఏ లాంగ్వేజ్ అయినా వేస్ట్. ఎందుకు అంటే ఇప్పుడు వరకు కూడా తెలుగు మీడియంలో నుంచి వచ్చిన టీచర్స్ కావచ్చు, ఒకేసారి ఇంగ్లీష్ మీడియం చెప్పాలంటే కూడా వాళ్ళకి రాదు. సో వాళ్ళ యొక్క విద్యా ప్రమాణాలు పెంచాలి కదా, వాళ్ళకి ఒక ట్రైనింగ్ ఇవ్వాలి కదా. సో ఇవేమీ చేయకుండా ఇంగ్లీష్ మీడియం మార్చేసినంత మాత్రం ఫలితం ఏంటి? దానికంటే లాభం కంటే నష్టాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఉపాధ్యాయులు కూడా ఇంగ్లీష్లో మాట్లాడగలగాలి. సో తెలుగు మీడియం నుంచి వచ్చిన వాళ్ళు ఎంతమంది మాట్లాడగలుగుతారు? సో ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది, కాదంటారా? అలాగే భాష అనేది ఒక కమ్యూనికేషన్, నాలెడ్జ్ కాదు. మనం నాలెడ్జ్ గెయిన్ చేయడం వేరు, ఆ భాషను ఎక్స్ప్రెస్ చేయడం వేరు. మాతృభాషలో జరిగితే వాళ్ళ యొక్క మనోవికాసం దిశగా అడుగులు వేస్తారు అని మేధావులు చెప్తున్న మాటలు. అలాగే కేంద్రం కూడా దీన్ని ఆలోచన చేస్తుంది. కేంద్రం దృష్టిలో కేంద్రం కూడా ఏమనుకుంటుంది అంటే మాతృభాషలోనే ప్రాథమిక విద్య జరగాలి అని కొన్ని చట్టాలు చేయడానికి రెడీ అయింది, దాంట్లో మార్పు చేర్పులు చేస్తుంది. సో అలాంటప్పుడు ఇక్కడ భాషని తీసేయడం అనేది కరెక్ట్ కాదు అనేది pawan kalyan గారి యొక్క ఆలోచన మాత్రమే కానీ ఇంగ్లీష్ మీడియానికి వ్యతిరేకత కాదు. సో దాన్ని నెగిటివిటీగా చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన సోషల్ మీడియా. ఎందుకంటే తెలుగు భాష అనేది లేకపోతే మనం ఉనికిని కోల్పోతాం. ఇప్పటికే కూడా మనం యునెస్కో అని ఒక సంస్థ రీసెర్చ్ ప్రకారం అతి కొద్ది రోజుల్లో మరణించే భాష ఏది అంటే తెలుగు భాష అని చెప్పింది. అంటే మనం ఏ రంగంలో గొప్ప వాళ్ళమైనా లేకపోతే మనం ఎక్కడ ఉన్నా మనల్ని తెలుగువాడే అంటారు కానీ వేరే భాష వాడు అని అనరు. సో మన భాషను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. సో మన దేశంలోనే కేరళలో అత్యధిక ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, కానీ వాళ్ళ మాతృభాషను వాళ్ళు వదిలేశారా? వాళ్ళ మాతృభాషకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు? తమిళనాడులో మాతృభాషకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారు? సో మాతృభాష కూడా మనకు అవసరమే. సో మొత్తం మాతృభాషనే తీసేసి ఇంగ్లీష్ మెయిన్ పెడితే రేపు మన ఉనికిని కోల్పోవాల్సిన పరిస్థితి కాదా? సో ఒక్కసారి దాని గురించి ఆలోచించండి. కోడిగుడ్డు మీద ఈకల్లో లాగినట్టు ఆయన మాట్లాడిన దాన్ని నెగిటివిటీ చూపించే దిశలోనే ఉన్నారు తప్పించి మన రాష్ట్రం యొక్క భవిష్యత్ ఏంటి అనేది వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచిస్తున్నారా? ఈరోజు ఫండింగు ఇచ్చేశారు అంటున్నారు, మీరు ఫండింగ్ తీసుకుంటున్నారు కాబట్టి వేరే వాళ్ళ దగ్గర వాళ్ళకి అనుకూలంగా మీరు చట్టాలు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళకి అనుకూలంగా మీరు ప్రోత్సాహం ఇస్తున్నారు కాబట్టి, వాళ్ళ దగ్గర వేల కోట్ల లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు కూడా తీసుకుంటున్నారు అని మీ యొక్క ఆలోచనే తప్పించి ఇది నిజం కాదు అని మరొకసారి గ్రహించి ఎవరి మీదో కోపంతో కాకుండా మన మాతృభాషను కాపాడవలసిన బాధ్యత మన మీద అందరి మీద ఉంది అనేది ఒకసారి ఆలోచన చేయండి. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులైన pawan kalyan గారు తన మేనిఫెస్టోలో కూడా మన నుడి మన నది అనే ఒక అంశాన్ని కూడా ఆయన పెట్టడం జరిగింది. ఎందుకంటే మన నుడికారాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది ఆయన ముందు చూపు, ముందు ఆలోచన. కాబట్టి ఇంగ్లీష్ మీడియానికి ఎవరు వ్యతిరేక కాదు.